హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను టమాటో ఎగ్ కర్రీ చేస్తున్నానండి. టమాటోస్, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎగ్స్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని రెండు మూడు లవంగాలు వేసుకున్నాను. జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్ ఫ్రై చేసుకోవాలండి మంచిగా. అవి ఫ్రై అయిన తర్వాతనే వేరే వేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆనియన్, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వేసుకోవాలండి. అల్లం వేసుకొని కూడా ఒక వన్ మినిట్ అట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు అల్లం కలిపి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇంతకుముందు కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటోస్ వేసుకోవాలండి. దీంట్లో టమాటోస్ వేసుకున్న తర్వాత టమాటోస్ ఒక ప్లేట్లో పెట్టుకున్నప్పుడు దాంట్లో వాటర్, టమాటో వాటర్ కూడా ఉంటుంది, అది కూడా పోసేసుకోవాలి దీంట్లో. అవి ఏం పక్కన పెట్టుకునే అవసరం లేదు. టమాటోస్ వాటర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి. సిమ్లో పెట్టడం వలన టమాటా వక్క అనేది మంచిగా ఉడుకుతుందండి, మంచిగా మెత్తగా ఉడుకుతుంది. మనం హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వలన మంచిగా అంటే ఆవిరిలాగా ఆవిరితోనే ఉడికిపోతుంది. అందుకనే లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ చేసుకోండి, బాగుంటుంది. మళ్ళీ మొత్తం కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ అట్లా ఉంచుకోవాలండి. ఇప్పుడు చూస్తే త్రీ మినిట్స్ తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. బా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసే వరకు అలానే ఉంచుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. సరిపడా ఉప్పు, సరిపడా కారం రెండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలండి కలిసే విధంగా. కలుపుకున్నాక ఈ ఉప్పు కారం మంచిగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకొని కర్రీ చేసుకోండి, బాగుంటుంది. కలుపుకున్న తర్వాత ఇక ఆయిల్ మొత్తం పైకి వచ్చే విధంగా ఉన్నది కదా, కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలండి. లైట్గా వేసుకోండి, చాలా అవసరం లేదు. లైట్గా వేసుకుంటే కొంచెం గ్రేవీ లాగా వస్తుందని అంతే, ఎక్కువ మాత్రం వేసుకోకండి. లైట్గా వేసుకొని మూత పెట్టుకోండి. ఇక మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఉంచుకోండి. మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలా కట్ చేసుకోవాలండి. పొట్టు తీసుకొని ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచుకున్నాం కదా కర్రీని, దాంట్లో ఈ ఎగ్స్ని వేసుకోవాలి.
బాయిల్డ్ ఎగ్ టమాటో కర్రీ అనేది చాలా బాగుంటుందండి. చికెన్ చికెన్ తిన్న ఫీలింగ్ ఉంటుందండి, అంత బాగుంటుంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎగ్స్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా కర్రీలో ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి ఎగ్స్. మంచిగా కర్రీలో ఉడికితే ఎగ్ టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అట్లా ఉడకనివ్వాలి. తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసుకోండి. ఇంట్లో చేసుకున్న పౌడరే యూజ్ చేశాను నేను, బయటిది ఏం యూజ్ చేయలేదు. జస్ట్ ఒక పౌడర్ వేసుకుంటే సరిపోతుంది, మసాలాలు ఎక్కువ వేసుకోని అవసరం లేదు. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీ అనేది. అంతేనండి, సింపుల్ ప్రాసెస్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటానండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం ఆహా చూస్తున్నారనే ఫీలింగ్ వస్తుంది. Thank you for watching అండి. మీరు సబ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. టమాటో ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేయండి. ఈ ప్రాసెస్ చాలా ఈజీ అండి. Thank you for watching. Bye అండి.